అన్న ఏమైనా మంచి ఆఫర్ ప్లాన్ చేస్తున్నాడు అన్నా. లోపల ఉన్న పద్మనాభ సింహ ఏదో ప్లాన్ చేస్తున్నట్లున్నాడు.
ఇప్పుడు రాబోయేది మాత్రం జాతర.
అన్నా నాకు అర్థమైపోయింది, ఇంకా చాలు. జాతర అంటే డైనింగ్ జాతర అయ్యి ఉంటుంది.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు.
ఈడొకడు నేను లోపల అనుకున్నవి కూడా తెలిసిపోతున్నాయి. వంశీ, నీ గెస్ కరెక్టే. ఇప్పుడు చూపించబోయేది కంప్లీట్ గా డైనింగ్ సెట్స్. ఈ సిరీస్ పేరు వచ్చేసి డైనింగ్ జాతర. ఈ డైనింగ్ జాతర సిరీస్ లో ఫస్ట్ పార్ట్ వచ్చేటప్పటికి డబుల్ రోలర్ డైనింగ్ సెట్ అండి. ఈ డైనింగ్ సెట్ ఒకసారి చూడండి, కంప్లీట్ గా మీకు డబుల్ రోలర్స్ అయితే వస్తాయి. అట్లనే టేబుల్ వచ్చేటప్పటికి డబుల్ దిమ్మ టేబుల్ వస్తుంది. 12mm థిక్‌నెస్ బ్లాక్ గ్లాస్ వస్తుంది. ఇది మొత్తం కూడా చేసింది కంప్లీట్ గా టేక్ వుడ్ తోటే. ఈ చైర్స్ లో మీకు సీటింగ్ అలాగే బ్యాక్ రెస్ట్ లో కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. రెండు కూడా కుషన్స్ వస్తాయి అనమాట. మన ఛానల్ 1 lakh subscribers దగ్గరగా ఉంది. సో ఆఫర్ ప్రైస్ కింద ఈ 4 సీటర్ డైనింగ్ సెట్ కేవలం 18,000 రూపీస్ మాత్రమే. ఈ ఆఫర్ కేవలం డిసెంబర్ ఎండింగ్ వరకు మాత్రమే ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ గా మా స్టోర్ విజిట్ చేయండి. అలానే ఇంకొక విషయం అండి, ఈ సెట్ మీకు ఈ కలర్ లోనే చేయాలి అనేది ఏం లేదండి. దీనిలో కస్టమైజేషన్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన పాలిష్ లో చేస్తాం, అలానే మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్ కూడా వేసిస్తాం అనమాట. ఈ సిరీస్ లో నెక్స్ట్ చూపించబోయే డైనింగ్ సెట్ అయితే ఇదేనండి. దీని ప్రైస్ ఏంటో గెస్ చేసి కింద కామెంట్ చేయండి. అలాగే దీని ప్రైస్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. Thank you so much.